పెళ్లి చేసుకొని నమ్మించి ఒక మహిళను కోట్ల రూపాయలు దోచేశాడు ఒక ఘనుడు. ఒక రకంగా చెప్పాలంటే కోటీశ్వరుడు అయిపోయాడు, కరోడ్పతిగా మారిపోయాడు. అలాగని చెప్పి అతను వదిలేస్తారా? ప్రస్తుతం అయితే కేసు పెట్టారు. ఇది ఎక్కడ జరిగిందంటే చిత్తూరులో జరిగింది. బెంగళూరుకు సంబంధించిన ఓ మహిళను వంచించి దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేశాడంట ఈ ఘనుడు శివప్రసాద్ అనే వ్యక్తి. తాజాగా బాధితురాలు పోలీసులను ఆశ్రయించారు. దీంతో విషయం వెలుగులోకి వచ్చింది. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం రాజపేటకు చెందిన నాగమణి చాలా క్రితం బెంగళూరు చెందిన వెంకటప్పరెడ్డితో పెళ్ళైంది. కొద్ది కాలం క్రితం వారికి వారి కుమారుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఆ బెంకతో భర్త వెంకటప్పారెడ్డి అనారోగ్యంతో మరణించారు. కొన్నాళ్ళకు ఆమె మరో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకొని మధ్యవర్తిని మహిళను ఓ మహిళను ఆశ్రయించింది. దీంతో ఆ మహిళ ఈ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం శేషాపురానికి చెందిన శివప్రసాద్కి ఈ విషయాన్ని చెప్పిందంట. అయితే అప్పటికే ఈ శివప్రసాద్ అనే వ్యక్తికి భార్య అలాగే ఒక కుమార్తె కూడా ఉన్నారు. కాకపోతే ఈమె పెళ్లి చేసుకోవాలనుకుంటున్న నాగమణి అనే మహిళ బాగా ఆస్తిపర్రాలు కోటీశ్వరరాలు అని తెలిసి ఈయనే తన భార్య చనిపోయినట్టు, కరోనా కారణంగా పిల్లలు కూడా చనిపోయారంటూ ఒక నకిలీ పత్రాలు సృష్టించి డెత్ సర్టిఫికెట్లు మొత్తానికి ఆమెనైతే పెళ్లి చేసేసుకున్నాడు. తర్వాత ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత తనకి రిజర్వ్ బ్యాంక్ నుంచి చాలా డబ్బులు రావాల్సి ఉంది, కొంత డబ్బులు కడితే ఆ డబ్బులు రిలీజ్ అయిపోతాయి అని నమ్మించి మొత్తం ఒక పదిహేను కోట్లు ఒకసారి, పది కోట్లు ఒకసారి ఆమె దగ్గర నుంచి తీసుకున్నాడట. అంతేకాదు ఆమె బంగారాన్ని కూడా తాకట్టు పెట్టాడట. ఆమెకున్న బిల్డింగ్లను కూడా తన పేరు మీద నకిలీ సంతకాలు పెట్టి తన పేరు మీద ఫోర్జరీ చేయించుకున్నాడట. సో ఫైనల్గా తనకి తాకట్టు పెట్టిన బంగారం విడిపించాలి, ఫంక్షన్కి వెళ్ళాలి, విడిపించు అని అడిగినప్పుడు అతను ఒక్కసారిగా ఎస్కేప్ అయ్యాడట, అక్కడి నుంచి పరారయ్యాడు. దీంతో అనుమానం వచ్చి పోలీసులకి ఫిర్యాదు చేసింది ఆమె. ఇతడి గాడి సొంత ఊరైన ఈ బంగారుపాళ్యం మండలం శేషాపురం ఏదైతే ఉందో అక్కడికి వచ్చి చూస్తే అతనికి అక్కడ భార్య పిల్లలతో ఉండడం చూసి షాక్ అయింది. మొత్తానికి పోలీసులు అయితే ఫిర్యాదు చేసింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మ్యాట్రిమోనియల్ పేరుతో ఈ మధ్యకాలంలో ఇలాంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అటు అమ్మాయిలు మోసం చేస్తున్నారు అబ్బాయిల్ని, అలాగే ఇలాంటి వాళ్ళు కూడా మహిళల్ని ఎక్కువ రెండో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఇలాంటి మోసాలకు పాల్పడే అవకాశాలు ఎక్కువగా జరుగుతున్నాయి.